katapayadi sutram అనేది ఒక అక్షర సంకేత పద్ధతి. ఈ katapayadi sutram తెలిస్తే ప్రాచీన గణిత రహస్యాలెన్నో మీకు తేలికగా అర్థమవుతాయి. ఈ కటపయాది పద్ధతిలో పెద్ద పెద్ద సంఖ్యలను కూడా మీరు చాలా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. అలానే మిమ్మల్ని ఎవరైనా కర్ణాటక సంగీతంలోని ఒక మేళకర్త రాగం పేరు చెప్పి అది ఎన్నో రాగమో చెప్పమంటే మీకు ఆ డెబ్భై రెండు మేళకర్త రాగాల పేర్లు తెలియకపోయినా సరే వాళ్ళు చెప్పిన పేరును బట్టి అది ఎన్నో రాగమో ఠపీమని చెప్పేయగలుగుతారు. అలానే ఆదిశంకరాచార్యుల వారి జననాన్ని, మహాభారతానికి పద్దెనిమిది సంఖ్యకు ఉన్నటువంటి సంబంధాన్ని, నారాయణీయం వంటి గ్రంథాలు ఎప్పుడు వ్రాయబడ్డాయన్న విషయాన్ని, ఇలా ఎన్నో విషయాలను ఈ కటపయాది సూత్రంతో తెలుసుకోవచ్చు. ఆ కటపయాది సూత్రం ఏమిటో, దానిని ఎలా వినియోగించుకోవచ్చో మన ajagavaలో చెప్పుకున్న ఒక పావుగంట వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఈ వీడియోలో క్రింద కనిపిస్తున్నటువంటి కటపయాది పద్ధతి అన్న లింక్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియో ఓపెన్ అవుతుంది. ఆ వీడియోను పూర్తిగా చూడండి. మన ప్రాచీన గణిత విజ్ఞానంలో ఒక భాగాన్ని మీరు నేర్చుకోండి.